రాధా గోవిందం కోర్టుకు రాగానే మీకోసమే ఎదురు చూస్తున్నాను, మీ వైఫ్ రాలేదా అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటాడు. లాస్ట్ టైం హియరింగ్లో జడ్జి గారు ఇద్దరు కలిసి వస్తున్నారు కదా, కలిసి ఉండమని సొల్యూషన్ చెప్పారు కదా, అందుకనే నా భార్యని దారిలోనే వదిలిపెట్టొచ్చాను అని చెప్పి రాధా గోవిందం లాయర్కి చెప్పగానే మీ బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది రాధా గోవిందం గారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. మీ భార్య రావటానికి లేట్ అయ్యేలా ఉంది, ఈ లోపల మందే ఫస్ట్ కేసు, జడ్జి గారికి అసలే కోర్టుకి లేటుగా వచ్చారని తెలిస్తే చాలా కోపం. నీ భార్య వచ్చేసరికి మన కేసు ఎలాగో స్టార్ట్ అవుతుంది కదా, ఇక నీ భార్య రాలేదని చెప్పి జడ్జి గారు తీర్పు మనవైపే ఇస్తారు, తొందరగా రండి లోపలికి వెళ్దాం అని చెప్పి లాయర్ రాధా గోవిందాన్ని తీసుకొని లోపలికి వెళ్తాడు. ఇక అందరూ కూడా కోర్టులోకి వచ్చేస్తారు. కృష్ణప్రియ మాత్రం కోర్టుకు రాదు. ఇక రాధా గోవిందం లాయర్ ఇద్దరు కూడా కృష్ణప్రియ రాలేదని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇంతలో జడ్జి గారు కూడా వస్తారు. అందరూ లేచి జడ్జి గారికి నమస్కారం చేస్తూ ఉంటారు. కూర్చోండి అని చెప్పి జడ్జి గారు చెప్తారు. ఇక స్టార్ట్ చేయండి అని చెప్పి జడ్జి గారు చెప్పడంతో your honour, last సెక్షన్లో కృష్ణప్రియ మీద మేము మోపిన అభియోగాలు తప్పని, నేను నిజమైన అభియోగాలు చేస్తానని నిరూపిస్తానని కృష్ణప్రియ గారు చెప్పారు. కృష్ణప్రియ గారు ఇప్పుడు ఏం చేస్తారో, మేము చేసిన అభియోగాలు తప్పని ఎలా నిరూపిస్తారో చూస్తాం జడ్జి గారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. సరే మిస్ కృష్ణప్రియను బోన్లోకి పిలవండి అని చెప్పి జడ్జి గారు పిలవగానే ఇక జడ్జి గారు పక్కనున్న అతను మిస్ కృష్ణప్రియ బోన్లోకి రావాలి అని చెప్పి త్రీ టైమ్స్ చెప్తూ ఉంటారు. ఇక కృష్ణప్రియ రాకపోవడంతో లాయర్ భార్గవ్ తేజ కృష్ణప్రియ ఎక్కడా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటే నాకు తెలియదు జడ్జి గారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. కృష్ణప్రియ హస్బెండ్ రాధా గోవిందం కోర్టులో ఉన్నారా అని చెప్పి జడ్జి గారు అడగటంతో ఉన్నారు సార్ అని చెప్పి రాధా గోవిందం లేచి నుంచుంటాడు. మీ వైఫ్ కృష్ణప్రియ ఎక్కడా అని చెప్పి అడగటంతో నాకు తెలియదు సార్, ఇద్దరం కలిసి రాలేదు అని చెప్పి జడ్జి గారికి రాధా గోవిందం చెప్తూ ఉంటాడు. మిస్ కృష్ణప్రియ ఆడపిల్ల కాబట్టి ఒక ఐదు నిమిషాలు టైం ఇచ్చి చూద్దాం అని చెప్పి జడ్జి గారు చెప్తారు. ఇక మరోవైపు కృష్ణప్రియ ఆటో కోసం అటు ఇటు అంతా కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ రూట్లో ఆటోలు వచ్చేలా లేవు, అటువైపు వెళ్ళి చూద్దాం అని చెప్పి కృష్ణప్రియ ఒక ఆటో ఎక్కుతుంది. అన్న తొందరగా పోనివన్నా, కోర్టుకి టైం అవుతుంది అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటే అతను కూడా చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక సడన్గా ఎదురుగా ఒక బైక్ వచ్చి ఆటోని గుద్దేస్తుంది. ఇక ఆటో అతను బైక్ అతను ఇద్దరు కూడా గొడవ పెట్టుకుంటూ ఉంటారు. అన్న కోర్టుకు టైం అవుతుందన్నా, తొందరగా నన్ను కోర్టు దగ్గర దించన్నా అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే నీ డబ్బులు వద్దు నువ్వొద్దు, నడిచి వెళ్ళవమ్మా, నా ఆటో డ్యామేజ్ అయి నేను బాధపడుతుంటే అని చెప్పి ఆటో అతను చెప్తూ ఉంటాడు. ఇక అలా ఆటో అతను బైక్ అతను ఇద్దరు కూడా గొడవ పెట్టుకుంటూ ఉంటే కృష్ణప్రియ పరిగెత్తుకుంటూ కోర్టుకు రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు జడ్జి గారు కూడా కృష్ణప్రియకు ఇచ్చిన ఐదు నిమిషాల టైము పూర్తయిపోయింది. కోర్టులో ఇయరింగ్ ఉందని తెలిసి కూడా టైం పంచువాలిటీ పాటించకపోతే నాకు అసలుకే నచ్చదు, అందుకే మిస్టర్ రాధా గోవిందానికి కృష్ణప్రియకు విడాకులు అని చెప్పి జడ్జి గారు అనటంతో జడ్జి గారు విడాకులు ఆపండి అని చెప్పి కృష్ణప్రియ గట్టిగా అరుస్తుంది. ఇక అందరూ కూడా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కృష్ణప్రియ ఉంటుంది. ఇక అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఏంటమ్మా కృష్ణప్రియ, కోర్టుకి టైంకి రావాలని తెలీదా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటే ఒక మనిషి చెయ్యి ఇచ్చినట్టే ఇచ్చి మోసం చేశాడు జడ్జి గారు, అందుకే కాళ్లకు పని చెప్పాల్సి వచ్చింది అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. జడ్జి గారు మీరే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఈ కృష్ణప్రియ టైంకి కూడా రాలేదు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఆగవయ్యా, ఆ అమ్మాయిని కొంచెం ఊపిరి పీల్చుకొనివ్వు అని చెప్పి జడ్జి గారు అంటారు. ఇక కృష్ణప్రియ బోన్లోకి వచ్చి నుంచుంటుంది. మిస్ కృష్ణప్రియ, లాస్ట్ సెక్షన్లో నీ భర్తను నీపై మోపిన అభియోగాలన్నీ తప్పని నిజమేంటో ప్రూవ్ చేస్తానని చెప్పావు, వాటికి సంబంధించిన ఆధారాలు తీసుకొచ్చావా అని చెప్పి జడ్జి గారు అడగగానే తీసుకొచ్చాను జడ్జి గారు అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. నా తరపున నేనే లాయర్గా వాదించుకుంటూ నేను అన్ని ఆధారాలు కూడా మీకు చూపిస్తాను జడ్జి గారు అని చెప్పి కృష్ణప్రియ చెప్తుంది. గ్రాంటెడ్ అని చెప్పి జడ్జి గారు చెప్పగానే నా భర్త రాధా గోవిందాన్ని బోన్లోకి పిలవలసిందిగా కోరుకుంటున్నాను అని చెప్పి కృష్ణప్రియ అనగానే రాధా గోవిందం బోన్లోకి రండి అని చెప్పి జడ్జి గారు చెప్తారు. ఇక రాధా గోవిందం బోన్లోకి వస్తాడు. మీ పేరేంటి అని చెప్పి కృష్ణప్రియ అడగగానే నా పేరేంటో తెలియకుండానే నన్ను పెళ్లి చేసుకున్నావా అని చెప్పి రాధా గోవిందం అడుగుతూ ఉంటాడు. అడిగిన వాటికి మాత్రమే ఆన్సర్ చెప్పండి, నేను ఇప్పుడు మీ భార్యను కాదు, నేను ఒక లాయర్గా మాట్లాడుతున్నా అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. నా పేరు రాధా గోవిందం అని చెప్పి రాధా గోవిందం చెప్తూ ఉంటాడు. మీకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలైంది అని చెప్పి కృష్ణప్రియ అడగగానే వన్ ఇయర్ అవుతుంది అని చెప్పి రాధా గోవిందం చెప్తాడు. Note this point your honour అని చెప్పి కృష్ణప్రియ చెప్తుంది. మీ భార్య మీతో అగ్రిమెంట్ చేసుకుందా లేకపోతే మీరే మీ భార్యతో అగ్రిమెంట్ చేసుకున్నారా అని చెప్పి కృష్ణప్రియ అడగగానే నా భార్యతో నేనే అగ్రిమెంట్ చేసుకున్నాను అని చెప్పి రాధా గోవిందం చెప్తూ ఉంటాడు. ఎందుకు చేసుకున్నారు అని చెప్పి కృష్ణప్రియ అడగగానే తన అక్క కాపురం నిలబెట్టడం కోసం నేను అండగా ఉంటానని మాటిచ్చాను, అందుకే నెల రోజులు మేమిద్దరం అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నాం అని చెప్పి కృష్ణప్రియకు రాధా గోవిందం చెప్తూ ఉంటాడు. Note this point your honour అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. చూసారా జడ్జి గారు, నా అక్క కాపురం నిలబెట్టడం కోసమే నా భర్త నేను అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నామని నా భర్త నోటితోనే చెప్పించాను అని చెప్పి కృష్ణప్రియ అనగానే కాదు, తను నా వెనుక ఉన్న ఆస్తి కోసం నా డబ్బు కోసమే నాతో ఉండాలనుకుంటుంది, నాతో జీవితాంతం బ్రతకాలనుకుంటుంది అని చెప్పి రాధా గోవిందం చెప్తూ ఉంటాడు. అక్కడికే వస్తున్నాను భర్త గారు అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. నెల రోజుల అగ్రిమెంట్ అని రాసుకొని మరి ఇప్పుడెందుకు లాయర్ గారు మరి సంవత్సర కాలం తన భార్యతో కలిసి ఉన్నాడు ఈ రాధా గోవిందం అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది.
ఇదిగోండి జడ్జి గారు, నా భర్త నాతో అగ్రిమెంట్ చేయించుకున్న మొదటి కాగితం మీద నేను సైన్ చేశాను. రెండవసారి సంవత్సరం పూర్తయిన తర్వాత మళ్ళీ సంతకం చేయించుకోవాలనుకుంటే నేను అప్పుడు సంతకం పెట్టలేదు. ఇదిగోండి ఈ అగ్రిమెంట్ కూడా చూడండి అని చెప్పి కృష్ణప్రియ అగ్రిమెంట్ రెండింటిని కూడా జడ్జి గారికి ఇస్తుంది. జడ్జి గారు పరిశీలిస్తూ ఉంటారు. తను నా డబ్బు కోసమే నెల రోజులనే అగ్రిమెంట్ చేసుకొని సంవత్సరమైనా కూడా నన్ను వదిలి వెళ్ళట్లేదు జడ్జి గారు అని చెప్పి రాధా గోవిందం చెప్తూ ఉంటాడు. అక్కడికే వస్తున్నానని చెప్పాను కదండి అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. నేను డబ్బు కోసమే మా మామయ్య గారిని ఇబ్బంది పెట్టి హార్ట్ అటాక్ వచ్చేలా చేసి ఆస్తి మొత్తం నా పేరు మీద రాయించుకున్నానని ఈ లాయర్ గారు నా భర్త గారు ఇద్దరు కలిసి నాపై అభియోగం మోపారు కదా, ఒక్కసారి ఈ వీలునామా రాసిన చక్రవర్తి గారిని బోన్లోకి పిలవలసిందిగా కోరుకుంటున్నా అని చెప్పి కృష్ణ కృష్ణప్రియ చెప్పగానే జడ్జి గారు చక్రవర్తి గారిని బోన్లోకి పిలుస్తారు. మీరేం చేస్తారు అని చెప్పి కృష్ణప్రియ అడగగానే నేను లాయర్ని, రాధా గోవిందం గారి ఫ్యామిలీకి పర్సనల్ లాయర్ని అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఈ అగ్రిమెంట్ మీరే రాశారా అని చెప్పి కృష్ణప్రియ అగ్రిమెంట్ని లాయర్కి ఇవ్వగానే అవును ఈ అగ్రిమెంట్ని నేనే రాశాను అని చెప్పి చక్రవర్తి లాయర్ ఒప్పుకుంటాడు. ఎందుకు ఏ పరిస్థితుల్లో రాశారో జడ్జి గారికి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి కృష్ణప్రియ చెప్పగానే రాధా గోవిందం గారి తండ్రి అయిన రామ్మూర్తి గారికి అనుకోకుండా హార్ట్ అటాక్ వచ్చింది. అది కూడా రాధా గోవిందం అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నాడని తెలిసి హార్ట్ అటాక్ వచ్చింది. దా విషయంగా రాధా గోవిందం గారిని చాలాసార్లు మందలించారు. అయినా రాధా గోవిందం వినకపోవడంతో తనకేమైనా అయితే కనుక తన కోడలికి ఎక్కడ అన్యాయం జరుగుతుందో అని చెప్పి తనకున్న ఆస్తిని మూడు వాటాలుగా ప్రకటించారు. మొదటి వాటా తన భార్య తారాకి, రెండో వాటా రాధా గోవిందానికి అతని భార్యకి, మూడో వాటా తన చిన్న కొడుకు చిన్న కోడలికి రాస్తున్నట్టు నాతోనే అగ్రిమెంట్ రాపిచ్చారు అని చెప్పి లాయర్ చక్రవర్తి చెప్తూ ఉంటాడు. విన్నారు కదా జడ్జి గారు, మా మామయ్య గారితో నేను ఒక్కదాన్నే బలవంతంగా ఆస్తి మొత్తం రాపించుకోలేదు, మా మామయ్య గారే కావాలని మూడు వాటాలు రాశారు అని చెప్పి కృష్ణప్రియ ప్రూవ్ చేస్తుంది. ఇక దాంతో రాధా గోవిందానికి లాయర్కి చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఇక ఫైనల్గా డ్రైవర్ శ్రీని బోన్లోకి పిలవవలసిందిగా కోరుతున్నాను జడ్జి గారు అని చెప్పి కృష్ణప్రియ అనగానే గ్రాంటెడ్ అని చెప్పి జడ్జి గారు చెప్తారు. ఇక డ్రైవర్ శ్రీను బోన్లోకి వస్తాడు. మీరు ఎన్ని సంవత్సరాలుగా రాధా గోవిందం గారి ఇంట్లో డ్రైవర్గా పనిచేస్తున్నారు అని చెప్పి కృష్ణప్రియ అడగగానే మూడు సంవత్సరాలుగా అని చెప్పి డ్రైవర్ చెప్తాడు. అయితే మూడు సంవత్సరాల నుంచి నన్ను ఆ ఇంట్లో చూస్తున్నారనమాట అని చెప్పి కృష్ణప్రియ అనగానే అవును కదా మేడం అని చెప్పి అతను అంటూ ఉంటాడు. సరే నీకు మా అత్తయ్య మా మామయ్య బాగా తెలుసా అని చెప్పి కృష్ణప్రియ అడగగానే పెద్దమ్మ గారు పెద్దయ్య గారు నాకు తెలియకపోవడం ఏంటి అని చెప్పి కృష్ణప్రియతో డ్రైవర్ శ్రీను అంటూ ఉంటాడు. మా అత్తయ్యను మామయ్యను గుర్తుపడతావా అని చెప్పి కృష్ణప్రియ అడగగానే తప్పకుండా గుర్తుపడతాను, మూడు సంవత్సరాలుగా వాళ్ళ ఇంట్లో పనిచేస్తుంటే గుర్తుపట్టకుండా ఎలా ఉంటాను అని చెప్పి డ్రైవర్ శ్రీను అంటాడు. ఇక కృష్ణప్రియ తన బ్యాగ్లో నుంచి ఫోటో తీసి డ్రైవర్కి చూపిస్తుంది. వీళ్ళేనా మా అత్తయ్య మా మామయ్య అని చెప్పి కృష్ణప్రియ అడగగానే డ్రైవర్ కొంచెంసేపు చూసి అవును వీళ్ళే పెద్దమ్మగారు పెద్దయ్య గారు అని జడ్జి గారికి చెప్తూ ఉంటారు. సరే మీరు కూడా వెళ్ళొచ్చు అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. జడ్జి గారు ఈ రెండు ఫోటోలు చూడండి. మొదటి ఫోటోలో ఉన్నది మా అమ్మ నాన్న, రెండో ఫోటోలో ఉంది మా అత్తయ్య మా మామయ్య. డ్రైవర్ శ్రీనుకి మా అమ్మ నాన్న ఫోటో చూపించి మా అత్తయ్య మామయ్య అంటే అవును అన్నాడు. ఈ డ్రైవర్ శ్రీను చెప్పింది కూడా దొంగ సాక్ష్యమని మీకు అర్థమైపోయింది కదా అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. అలాగే మా మామయ్యతో నేను ఆస్తి మొత్తం రాపించుకున్నానని వీళ్ళు నాపై చేసిన అభియోగం తప్పని తేలింది కదా. అలాగే నేను నా భర్త అగ్రిమెంట్ పెళ్ళి అనేది కూడా మా అక్క జీవితం కోసమే చేసుకున్నామని ఆస్తి కోసం కాదని తేలింది కదా. ఇప్పటికైనా వీళ్ళిద్దరూ నా పైన మోపిన అభియోగాలన్నీ తప్పని తేలిపోయింది కదా జడ్జి గారు. ఇప్పుడే మీరు ఎటువంటి న్యాయం చేస్తారో చెయ్యండి అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే రాధా గోవిందం షాక్లో ఉండిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.